ఎవరెక్కడా ఎవరెక్కడా అంటే మాట్లాడరే.
ఏమిటండి ఆ గావు కేకలు?
కేకలు మేకలు అని అనొద్దన్నాను.
అది ఏమిటండి?
అదేమిటండి అని అనొద్దన్నాను.
ఏమండి, మీకేమైందండి?
ఏమైందండి అని అనొద్దన్నాను. డాలు డబాళ్ళు వేసుకుని దస్తాలు పట్టుకుని ఆషామాషి పీన్ అనుకున్నావా నన్ను? నేనంటే ఎవరనుకున్నావు? ఈ జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ తండ్రి గారు. అవునా? వెళ్ళి కాఫీ పట్టరా.
ఏమండి?
వెళ్ళి కాఫీ పట్టరా.
అయ్యో రామా!
మాట్లాడు మరి, వెళ్ళు కాఫీ పట్టరా. సీత, ఈ రంగన్నకు పిచ్చి పట్టిందనుకున్నావు కదూ? కాదే, ఇవాళ బాబు కలెక్టర్ అయి ఆ కుర్చీలో కూర్చుని దివిటీలాగా వెలిగిపోతుంటే చూడటానికి నాకు రెండు కళ్ళు చాలలేదే. వాడు ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసి మనల్ని సంతోషపెట్టాలనుకున్నాను గాని కలెక్టర్గా వచ్చి నా కళ్ళ ముందే నిలబడతాడనుకోలేదే. ఈ అదృష్టం కోసం వంద సార్లు ప్యూనుగా పుట్టమన్నా పుడతా. కాఫీ తెచ్చావా లేదా? బాబు, నువ్వు తీసుకొచ్చావా?
అన్న, ఆఫీసులో కలెక్టర్ గారికి ప్యూన్గా పదిసార్లు కాఫీ ఇచ్చారు. కన్న కొడుగ్గా ఒక్కసారైనా కాఫీ ఇవ్వకూడదా? తీసుకున్నారు.
తమరా తమరు మే వెళ్ళి తెచ్చుకునేవాడిని కదండి.
ఇది నా పనేగా బాబు, మీరు కూర్చోండి.
చెప్తాం.
ఎక్కడికి బాబు?
సెక్షన్లో ఫైల్ ఇవ్వటానికి.
ఇలా ఇవ్వండి, నేను తీసుకెళ్తాను. అన్న, నేను ఇక్కడ నాన్నను కాదు బాబు, నౌకరు రంగన్ననే మామూలు ప్యూన్ని. ఆ పని నాది బాబు, ఇలా ఇవ్వు.
మిమ్మల్ని మాటి మాటికి అటు ఇటు తిప్పాలంటే
చూడు బాబు, బంధుత్వాలు ఇంటి దగ్గర, బాధ్యతలు ఆఫీసులో. కలెక్టర్ గారు ఇలా స్వయంగా తిరుగుతుంటే ఉద్యోగస్తులకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పైగా నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు. అందుకని ఎవరి పనులు వాళ్ళు చేయడం మంచిది. ఇలా ఇవ్వు బాబు, ఇలా ఇవ్వు.
పద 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 పద. రండి రంగన్న గారు.
నాకెందుకండి అంత మర్యాద?
ఎందుకేమిటండి, సాక్షాత్తు కలెక్టర్ గారి తండ్రి గారి అంటే సెలక్షన్ గ్రేడ్ ఐఏఎస్ ఆఫీసర్ కింద లెక్క. ఇదిగో రంగా, నీకెందుకా ఈ పాటలు? ఆ ఫైల్ అయ్యి అక్కడ పడాయి, నీ పనులు చూసేవాళ్ళం మేము ఉన్నాంగా. ఇదిగో నెల వచ్చేసరికి ఆ జీతం రాళ్ళు పట్టుకెళ్తుండు.
ఎంత మాట బాబు, ఇన్నాళ్ళు ఈ నౌకరీ చేసుకునే బ్రతికాను. నన్ను ఎక్కువ మర్యాద చేసి బాధ పెట్టకండి. మామూలు ప్యూన్ రంగనగానే చూడండి.
కర్మ, నాకే కొడుకనేవాడు ఉండి వాడే కలెక్టర్ అయి ఉంటే ఈ స్టెయిన్లెస్ స్టీల్ చెంబు కర్మ ఏమిటి? బంగారు చెంబు కొనుండేవాడిని, ఈ వెధ ఉద్యోగానికి రిజైన్ చేసి ఉండేవాడిని.
బాబు, నువ్వా?
నాన్న, మీరు నా కోరిక తీరుస్తారని మాట ఇవ్వాలి.
ఏమిటి బాబు చెప్పు.
మీరు వెంటనే మీ ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలి నాన్న.
బాబు.
అవును నాన్న, నేను మరొక చోట ఉద్యోగం చేస్తుంటే పరిస్థితులు ఎలా ఉండేవో నాకు తెలియదు. కానీ నా కళ్ళ ముందే మీరు.
నువ్వు చెప్తున్నది నాకు అర్థమవుతుందిలే బాబు, కానీ ఎవరి పని వాళ్ళు చేసుకోవటంలో సిగ్గుపడవలసింది ఏముంది చెప్పు. నా పరిస్థితి నాకు ఈ ఉద్యోగాన్ని తెచ్చిపెట్టింది, నీ చదువు నీకు అర్హతను సంపాదించి పెట్టింది.
అది కాదు నాన్న, నా కోసం మీరెంతో కష్టపడ్డారు. నేను ఏదేదో కావాలనే కలలుగన్నారు. ఈనాడు తీరిందిగా నాన్న, నేను కలెక్టర్ని అయ్యాను. మీరు విశ్రాంతి తీసుకోండి.
చూడు బాబు, ఈ ముప్పై సంవత్సరాలు ఎందరో కలెక్టర్లకు సేవలు చేస్తూ గడిపాను. ఇవాళ నా కన్న కొడుకుని ఆ పదవిలో చూసుకుంటున్నాను. కొడుకు గొప్పతనాన్ని చూసుకుంటూ బ్రతికే అదృష్టం ఎందరి తండ్రులు కలుగుతుంది చెప్పు.
నాన్న,
ఈ పేద జీవితంలో నాకు కలిగిన ఈ అపురూపమైన సంతోషాన్ని నా చేతులతో నన్నే దూరం చేసుకోమంటావా? వద్దు బాబు, ఇంకెప్పుడూ నన్ను ఆ మాట అడక్కు.
ఏమండి, మన ముగ్గురికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకండి?
మన కోసం కాదే పిచ్చిదానా, మన అబ్బాయి ఎవరనుకున్నావు? కలెక్టర్. కలెక్టర్ అంటే ఈ జిల్లాకే ప్రభు. హోదాకు తగ్గట్టుగా ఉండొద్దు.
అలాగండి.
మరి
ఏమిటయ్యా, ఏమిటి అన్యాయం? తెరిచి పావుగంట కాలేదు అయిపోయింది అంటున్నారే.
నాకు లేదయ్యా, నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అప్పుడే అయిపోయినాయా?
అయిపోక గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టు సప్లై చేస్తున్నా తల్లి. కావాలంటే చూసుకో, ఇదిగో రిజిస్టర్.
మర్యాదగా బియ్యం బయట పెట్టకపోతే
ఇదిగో ఏమయ్యా, ఏమిటి గొడవ? ఆయన మాత్రం ఏం చేస్తాడు పాపం, ఆయన మనలాంటి మనిషే. గట్టిగా మీరు అలా నిలదీసి అడిగితే పాత జవాబే, స్టాకు లేదు అని చెప్తాడు. ఇంతకీ మన బ్రతుకులు చూసే నాథుడు లేడు.
తప్పుకోండమ్మా, తప్పండి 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 తప్పండి.
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం నమస్కారం. ఏమిటయ్యా, ఏమిటి గొడవ?
ఆ అంతా మామూలే సార్. షాపు తెరుస్తూ ఉంటారు, మూస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం రాత్రి వాళ్ళు ఇలాగే ఉంటారు. స్టాకు లేదు బోర్డులు అలాగే ఉంటాయి సార్.
స్టాక్ ఎప్పుడు వచ్చింది?
ఐదు రోజులు అయింది సార్.
ఇది వరకు ఎంతమందికి పెంచిపెట్టారు?
మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది.
అంతే సార్, కరెక్ట్.
ఈ రోజు ఎంతమందికి ఇచ్చారు?
లెక్కల ప్రకారం ఐదు వందల యాభై నాలుగు మందికి.
అంతే సార్, కరెక్ట్ సార్.
మరి వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు?
అదంతా మామూలే సార్, ఆకలేస్తే కేకలేస్తారు.
ఓహో, రిజిస్టర్ ప్రకారం వచ్చిన సరుకు వచ్చినట్టే పోతుంది. ప్రజల్లో మాత్రం అసంతృప్తి మిగిలిపోయింది. దీనికి కారణం
తమరే సార్. అవును సార్, కావాలంటే రేపు ప్రతి షాప్ ముందు నలుగురు కానిస్టేబుల్స్ పెట్టించండి సార్. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే తరిమేస్తారు. అప్పుడు తమ కంటికి ఒక్క పెట్ట కనబడుతూ ఉంటుంది సార్.
సత్యం.
అవును సార్, కావాలంటే వారిని అడగండి. పదిహేను సంవత్సరాల నుంచి ఈ షాప్ మీద హక్కు భుక్తాలు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అడగండి సార్.
ఓహో, దీనికి కారణం అదే కావచ్చు. ఇక నుంచి ఈ స్టోర్స్ని ప్రభుత్వమే నిర్వహిస్తుంది. నందుకు తగిన ఏర్పాట్లు నేనే చేస్తాను సార్. సార్, మీరంతా నన్ను క్షమించాలి. రేపటి నుంచి మీకు కావలసిన బియ్యాన్ని ఏర్పాటు చేసే బాధ్యత నాది. నో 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 నో, ఈ కోఆపరేటివ్ స్టోర్స్ విషయం మరీ అధ్వానంగా ఉంది. అంతవరకు మన మనిషిని ఒకరిని టెంపరీగా పోస్ట్ చేయించండి. పర్మనెంట్ పోస్టింగ్ విషయంలో నేను హెడ్ క్వార్టర్స్ ఉత్తరం రాస్తాను. Yes sir. సరే, మన స్టెనో సెలవులో ఉందన్నారు, వచ్చారా? ఇవాళ వచ్చారు సార్. That's all right.
పిలిచారా బాబు?
స్టెనోని పంపించండి.
సార్.
గీత, నువ్వా ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్నావా? నీకు ఎన్ని ఉత్తరాలు రాశాను, ఎప్పటికైనా కనపడతావన్న ఆశతోనే ఎదురు చూస్తున్నాను. సరే, ఇంతకీ ఏం జరిగింది? మీ నాన్నగారు అమ్మగారు?
నాన్నగారు నాన్నగారు చనిపోయారు.
ఏమిటి, మీ నాన్నగారు చనిపోయారా? I'm very sorry.
నేను తర్వాత వస్తానండి.
అక్కర్లేదు, మీరు వెళ్ళండి, నేను పిలుస్తాను.
Thanks.
అది కోఆపరేటివ్ సొసైటీ ఫైలా?
Yes sir.
ఇలా ఇవ్వండి.